Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో ఒకరోజు మహాస్వామి వారు మేనాలో కూర్చొని ఉన్నప్పుడు చాలామంది భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. స్వామివారు భక్తులందరితో మాట్లాడుతూ వారిని ఆశీర్వదిస్తున్నారు. ఆ వరుసలో శ్యామ అనే ఒక భక్తుడు కూడా ఉన్నాడు. వరుసలో అతని వంతు రాగానే మహాస్వామి వారు మేనా తలుపు వేసుకున్నారు. శ్యామ మరియు అక్కడ ఉన్న వారందరూ నిరాశపడ్డారు. ఎందుకంటే శ్యామ వల్ల వారికి దర్శనం లభించలేదు. అతను ఏదో తప్పు చేసి ఉంటాడు, అతని కోసం అందరినీ శిక్షించడం సబబు కాదు అనుకున్నారు. అప్పుడు మహాస్వామి వారి పరిచారకుల బంధువు ఒకరు వచ్చారు. అతను స్వామివారి ఆంతరంగిక శిష్యుడైనందువల్ల స్వతంత్రించి మేనా తలుపులు తెరిచి వారి బంధువుల విషయం విన్నవించారు. కానీ స్వామివారు మరలా తలుపులు వేసుకున్నారు. అరగంట గడిచిన తరువాత తలుపులు తీసిన స్వామివారు యథావిధిగా దర్శనం ఇస్తున్నారు. వరుసలో మళ్ళా శ్యామ వంతు వచ్చింది. మహాస్వామివారు కళ్ళు ఎర్రబడ్డాయి. వెంటనే ఒక చిన్న వస్త్రం తీసుకుని గొంతుకు బిగించుకోసాగారు. పక్కకు తిరిగి ఎవరితోనో ఎక్కడో మాట్లాడుతున్నట్లుగా, ఇతను వడ్డీ వ్యాపారం చేసి పేదల కడుపు కొడుతున్నాడు. పేదవారు అవసరం కోసం వడ్డీపై అప్పు చేస్తారు. ఇతను ఇచ్చిన అసలుకు వడ్డీ, వడ్డీకి వడ్డీ, వడ్డీకి చక్రవడ్డీ అని వేసి వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఇతని వల్ల ఎంతమంది పేదలు బలయ్యారో తెలుసా? ఈశ్వరుడు నీకు మంచి జీవితం ఇచ్చినప్పుడు ఇలా పేదవారిని బాధించడం ఎంతవరకు సమంజసం? ఇలా వడ్డీ వేయటం న్యాయమా? అందుకే కొన్ని మతముల యందు మత్తు పదార్థములు తీసుకొనుట, వడ్డీకి డబ్బులు ఇవ్వటం పాపం అని చెప్పారు. మరి అలాంటి పాపము చేసి ఆ పాప ప్రక్షాళనం కోసం ఇక్కడికి వచ్చి ప్రార్థిస్తే దానిని భగవంతుడు అంగీకరిస్తాడా అని అన్నారు స్వామివారు. మరలా మేనా తలుపు వేసుకున్నారు. శ్యామ పశ్చాత్తాపంతో బిగ్గరగా ఏడుస్తున్నాడు. స్వామివారి ఆంతరంగిక భక్తుడు కలగజేసుకుని స్వామివారిని ప్రార్థించారు. అందరూ పరమాచార్య స్వామిలాగా ధర్మస్వరూపులుగా ఉండలేరు. తెలిసి తెలియక తప్పు చేస్తుంటారు. దయచేసి క్షమించండి అని వేడుకున్నాడు. స్వామివారు శ్యామాను పిలిచి మేనా దగ్గరగా కూర్చోమన్నారు. అతనితో అప్పు ఇచ్చిన వారి వద్దకు కుక్కలాగా వెళ్ళి వడ్డీ లాక్కుని రావడం ఇక ఆపేసేయ్. దాన్ని బ్యాంకులో వేసుకొని ఆ వచ్చిన వడ్డీ డబ్బులతోనే నీకు సరిపోతుంది. ఆ డబ్బులతోనే బ్రతుకు. తరువాత జన్మ మంచిగా ఉండేటట్టు చూసుకో. మిగిలిన సమయాన్ని పూజ, జపము, తపము, ధ్యానము, దేవాలయ దర్శనం చేస్తూ గడుపు అని చెప్పి అతన్ని ఆశీర్వదించి పంపించారు. శ్యామ మహాస్వామి వారికి సాష్టాంగం చేసి ఆనందంతో కళ్ళనీరు తుడుచుకుంటూ వెళ్ళిపోయాడు. పరమాచార్య స్వామివారు రాశీభూతమైన క్షమ, ఆత్మజ్ఞాన సంపన్నులు. వారి కరుణ అపారం అని గత భాగంలో మనం తెలుసుకున్నాం.
ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, kanchi paramacharya mahimalu. వినాయక చవితి సందర్భంగా వినాయకుడు కళ్ళు తెరిచాడా? చాలా ఏళ్ల క్రితం కంచి పరమాచార్య స్వామివారు దక్షిణ తమిళనాడు యాత్ర చేస్తున్నారు. తంజావూరు, తిరుచిరాపల్లి, తిరువనైకావల్, శ్రీరంగం, దిండిగల్, చోళవండన్ చూసుకొని మదురై వైపుగా ప్రయాణం చేస్తున్నారు. దారిలో దగ్గర్లోని గ్రామ ప్రజలు పిల్లా పాపలతో సహా వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆశీర్వాదం తీసుకున్నారు. స్వామివారు వారినందరినీ చిరునవ్వుతో ఆశీర్వదించి పళ్ళు కలకండ ప్రసాదంగా ఇచ్చి ముందుకు సాగిపోతున్నారు. ఇంకొద్దిసేపట్లో పుణ్యక్షేత్రమైన మదురై చేరుకుంటారు. దారిలోని ఒక గ్రామం వారు మహాస్వామి వారికి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. వారి భక్తికి, ఉత్సాహానికి స్వామివారు చాలా ఆనందపడ్డారు. రోడ్డు పక్కన ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు వేర్లపైన కూర్చున్నారు. ఆ గ్రామ ప్రజలందరూ స్వామివారికి సాష్టాంగం చేశారు. ఆ ఊరి పంచాయతీ పెద్ద స్వామివారికి సభక్తికంగా సాష్టాంగం చేసి స్వామివారితో, మేము పెరియావాను ఒకటి కోరుకుంటున్నాము. మేము పేదవారమైనా మేమందరము కలిసి ఇక్కడికి దగ్గరలో ఒక వినాయకుని దేవాలయం కట్టుకున్నాము. మా మీద దయుంచి స్వామివారు దేవాలయంలోకి విచ్చేసి మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా మేమందరము ప్రార్థిస్తున్నాము అని వేడుకున్నారు అందరూ. పరమాచార్య స్వామివారు ఉత్సాహంగా లేచి, ఎక్కడుంది ఆ దేవాలయం అని అడిగారు. ఆ గ్రామ పెద్ద, ఇక్కడే కూతవేటు దూరంలో వచ్చి మీరు అనుగ్రహించాలి అని చెప్పాడు. స్వామివారు వెళదాం పదండి, ఎందుకు ఆలస్యం అన్నారు. స్వామివారు వడివడిగా నడిచి ఆలయం చేరుకున్నారు. మంగళవాయిద్యాల నడుమ పూర్ణకుంభ స్వాగతంతో స్వామివారు ఆలయం లోపలికి వచ్చారు. గర్భగుడిలో ఆరడుగుల వినాయకుడు నిండుగా కూర్చొని ఉన్నాడు. స్వామివారి విగ్రహం దేదీప్యమానంగా వెలుగొందుతోంది. మహాస్వామివారు కన్నార్పకుండా కొద్దిసేపు ఆ విగ్రహం వంక చూస్తూ, కుంభాభిషేకం పూర్తయిందా అని పంచాయతీ పెద్దని అడిగాడు. అతను ఇంకా కాలేదు స్వామి అని బదులిచ్చాడు.
అంతా జరిగింది కదా, మరి కుంభాభిషేకం ఎందుకు జరపలేదు అని అడిగారు. ఆ గ్రామ పెద్ద వినయంతో, అంతా పూర్తయింది స్వామి, మరొక నెలలో మహాత్మా గాంధీ గారు ఈ వైపుగా వస్తున్నారు. వారు వచ్చిన రోజునే వారి సమక్షంలో కుంభాభిషేకం జరపడానికి మదురైలోని కొంతమంది పెద్దలు అంగీకరించారు. అదే స్వామి కారణం, గాంధీ గారి కోసం వేచి ఉన్నాము అని చెప్పాడు. స్వామివారు తనలో తానే నవ్వుకొని రెండు నిమిషాల పాటు విగ్రహం వంక తదేకంగా చూసి వారితో, నాకు తెలిసి ఆ అవసరం లేదు, ఇప్పటికే వినాయకుడు బాగా కళ్ళు తెరిచి చూస్తున్నాడు, ఇంక మీరు కుంభాభిషేకం ఆలస్యం చెయ్యవలదు, మంచి రోజు చూసి వెంటనే చెయ్యండి అని సెలవిచ్చారు స్వామివారు. లేదు స్వామి, వినాయకుడికి కళ్ళు తెరిచే ఘట్టం, నేత్ర ఉన్మీలనం ఇంకా జరగలేదు. మీరు ఇలా ఆజ్ఞాపించడం మాకు ఏమీ అర్థం కావడం లేదు అని అయోమయంగా చెప్పాడు ఆ పెద్ద. స్వామివారు మరలా నవ్వి, ఇది నా కోసం చెప్పడం లేదు, వినాయకుడు కళ్ళు తెరిచి స్పష్టంగా చూస్తున్నాడు, తొందరగా కుంభాభిషేకానికి ఏర్పాట్లు చెయ్యండి, గాంధీ గారు వచ్చినప్పుడు మంచిగా దర్శనం చేసుకుంటారు అని అన్నారు స్వామివారు. పంచాయతీ పెద్దకు ఏమి చెయ్యాలో పాలుపోవడం లేదు. వినాయకుని విగ్రహాన్ని చెక్కిన స్థపతికి, శిల్పికి కబురు చేశారు. అతను రాగానే స్వామివారు చెప్పినదంతా విన్నవించారు. ఆ శిల్పి కూడా నమ్మకంగా చెప్పాడు, లేదు స్వామి, వినాయకుని కళ్ళు ఇంకా తెరవలేదు. విగ్రహం చెక్కిన వారే కళ్ళు తెరవాలని ఏం లేదు, కానీ నేను ఖచ్చితంగా చెప్పగలను, అది ఇంకా జరగలేదు అని ఆ శిల్పి స్వామివారికి మూడుసార్లు సాష్టాంగం చేసి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. వినాయకుని కళ్ళు తెరవబడ్డాయి. ఆయన సంతోషంగా మనల్ని చూస్తున్నాడు. ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదు, త్వరగా మంచి ముహూర్తంలో కుంభాభిషేకం చెయ్యండి, అంతా మంచి జరుగుతుంది అని స్వామివారు అక్కడి నుండి బయలుదేరారు. పీఠ పరివారం కూడా బయలుదేరింది. ఊరి ప్రజలంతా పొలిమేర దాకా వచ్చి స్వామివారికి వీడ్కోలు పలికారు. వెంటనే అందరూ కలిసి పంచాయతీ వద్ద సమావేశం అయ్యారు. స్వామివారి మాటల గురించి చర్చించుకోసాగారు. కొద్దిగా పెద్దవాడైన ఆ శిల్పి ఇలా చెప్పాడు, స్వామివారికి ఉన్న దూరదృష్టి వల్ల ఏం జరిగిందో వారికి ఖచ్చితంగా తెలుసు, కానీ నేను మాత్రం ఆ కళ్ళను తెరవలేదు. మరి స్వామివారు ఎందుకు అలా చెప్పారో అర్థం కావడం లేదు. నేను విగ్రహం దగ్గరికి వెళ్ళి పరిశీలించాను, అలా జరిగినట్టుగా నాకు కనబడడం లేదు. ఇప్పుడేం చెయ్యాలి అన్నాడు ఆయన. అంతా నిశ్శబ్దం.
ఎవరూ ఏమీ మాట్లాడడం లేదు. హఠాత్తుగా ఒక పన్నెండేళ్ల బాలుడు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చాడు. చేతులు కట్టుకుని అక్కడ నిలబడ్డాడు. ఆ గ్రామ పెద్ద ప్రేమతో, ఎందుకు అలా పరిగెత్తుకుంటూ వచ్చావు, ఏమిటి సంగతి అని అడిగాడు. ఆ పిల్లవాడు ఆయనతో, అయ్యా, ఆ దేవాలయ వినాయక విగ్రహం గురించి నాకు తెలిసిన ఒక విషయం ఇక్కడ చెప్పవచ్చా అని అడిగాడు. గ్రామ పెద్ద ఆసక్తిగా, నీకు ఏమి తెలుసు చెప్పు బాబు అన్నాడు. అందరూ ఆ పిల్లవాడి వంకే చూస్తున్నారు. అయ్యా, నేను ఈ విగ్రహం గురించి చెప్తున్నది నిజం. ఆ స్వామివారు చెప్పినట్లుగానే వినాయకుని కళ్ళు తెరవడం నిజం. అది ఎలా అంటారేమో, అది పది రోజుల క్రితం ఒక మధ్యాహ్నం అప్పుడు విగ్రహం చెక్కిన ఈ తాతగారి మనువడు నేను స్నేహితులం. వాడు ఏం చేశాడో తెలుసా? వినాయకుని కళ్ళు తెరవడానికి పెట్టిన ఉలి సుత్తి తీసుకుని గుడికి వచ్చాడు. ఏయ్, ఇటు చూడండి, మా తాతయ్య గారు ఇలాగే విగ్రహాల కళ్ళు తెరుస్తాడు అంటూ వినాయకుని కళ్ళు తెరుస్తున్నాడు. మేమందరం అప్పుడు ఓ వినాయక కళ్ళు తెరువు, ఓ వినాయక కళ్ళు తెరువు అంటూ పాటలు పాడుకున్నాము. అంతా ముగిసిన తరువాత వినాయకుడు కళ్ళు తెరిచాడు అని మేమంతా చిందులు వేశాము. ఈ విషయం ఊళ్ళో ఇంకెవరికీ తెలియదు. మేము కూడా ఈ విషయం ఎక్కడా చెప్పలేదు. ఇదే జరిగింది, మమ్మల్ని క్షమించండి అని చెప్పాడు ఆ బాలుడు. అక్కడ కూర్చున్న వారందరూ ఆశ్చర్యపోయారు. గ్రామ పెద్ద కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మహాస్వామి వారి గొప్పతనం తలుచుకొని ఊరంతా పరవశించిపోయారు. ఆ శిల్పి మనవడి వయస్సు ఎనిమిదేళ్లు. అతన్ని పిలుచుకొని వచ్చి విచారించారు. అతను వినాయకుని కళ్ళు తెరిచినట్లు ఒప్పుకున్నాడు. వెంటనే అందరూ దేవాలయానికి పరిగెత్తి వినాయకుడికి సాష్టాంగం చేశారు. స్థపతి దుర్బిని భూతద్దం సహాయంతో కళ్ళను పరిశీలించాడు. నేత్రోన్మీలం జరిగిన విధానం విని అందరూ పులకించిపోయారు. పరమాచార్య స్వామివారు వెళ్ళిన వైపుకు మొత్తం ఊరంతా పరిగెత్తారు. మరొక గ్రామ సరిహద్దులో స్వామివారు పెద్ద మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. అందరూ పరిగెత్తుకుని వెళ్ళి స్వామివారి పాదాలపై పడ్డారు. గ్రామ పెద్ద శిల్పి ఏడవడం మొదలు పెట్టారు. ఆ పరబ్రహ్మం వీరి వంక చూసి నవ్వుతూ, ఇప్పుడు విచారణ చేసి నిర్ధారించుకున్నారా? వినాయకుని కళ్ళు తెరవబడ్డాయి. వెళ్ళండి, వెళ్ళి త్వరగా కుంభాభిషేకం జరపండి. ఆ ప్రాంతమంతా సుభిక్షంగా ఉంటుంది అని అన్నారు స్వామివారు. ఆ నడయాడే దేవుడు చెయ్యెత్తి వీరినందరినీ ఆశీర్వదించారు. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.